ఎందుకమ్మా అలాగ అంటించారు?
వర్షం వచ్చినప్పుడు మొత్తం నానిపోతుందని పేపర్లు అంటించారు సార్.
పేపర్లు కాసాయా మరి?
కాబట్టి లేదు సార్, అందుకే సార్ అలా ఊడిపోయింది సార్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంక్షేమ శాఖ సాంఘిక సంక్షేమ శాఖ బాలికల హాస్టల్ మరియు కళాశాల ఇంటర్ స్టూడెంట్స్ కూడా హాస్టల్ ఇక్కడ పరిశీలించడం జరిగింది. చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది. స్లాబ్లు కూడా చాలా పెచ్చులు ఊడిపోయి వాటర్ కూడా ఈ వర్షాకాలంలో వాటర్ దిగిపోవటం, అలాగే స్టూడెంట్స్ డోర్లు కూడా ఊడి పడిపోవటం జరుగుతూ ఉంది. అలాగే బాయ్స్ హాస్టల్ కూడా అదే పరిస్థితి. గతంలో ఎల్లంపాలెంలో ఉన్న హాస్టల్ కూడా అదే పరిస్థితి. సుమారు 35 ఏళ్ళ నుంచి దయనీయమైన పరిస్థితిలో ఉంది, ప్రమాదకరమైన పరిస్థితిలో కూడా ఉంది. అది ఎప్పుడు కూలిపోతుందా స్లాబ్ అనే పరిస్థితిలో ఉంది. అది ఈరోజు పరిశీలించాం. అధికారులను కూడా తీసుకుని వచ్చి అది చూపించి వెను వెంటనే రిపేర్స్ పెట్టారు. కానీ ఇది ఆ రిపేర్స్ అనే సెక్షన్ ఇక్కడ జరిగే పని కాదు. ఎందుకంటే ముట్టుకుంటే పడిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు రిపేర్స్ అనేది కరెక్ట్ కాదు. కాబట్టి అది రీఎస్టిమేషన్ వేసి ఇది డిమాలిష్ చేసి మళ్ళీ కొత్తగా కట్టి ప్రపోజల్ ఒకటి పెడతలిచాం. అప్పటి వరకు ఈ పిల్లల్ని సేఫ్ జోన్లోకి పంపాలి కాబట్టి ఇక్కడ ఈ వసతి అనేది ఎక్కడ దొరుకుతుందని చూడమని చెప్పి అధికారులకి ఇక్కడ ఎన్డీఏ కూటమి నాయకులు కూడా చెప్పడం జరిగింది. అతి త్వరలో వీళ్ళ రోజుల వ్యవధిలో వీళ్ళని హాస్టల్ మార్చడం జరుగుతుంది, ప్రైవేట్ హాస్టల్కి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇది డిమాలిష్ చేసి కొత్త బిల్డింగ్ కట్టే ప్రణాళిక పూర్తిగా వేగవంతంగా జరుగుతుంది.
అది కూడా కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఆశించవచ్చు సార్.
నేను అదే చెప్తున్నాను, నెల రోజుల వ్యవధిలో పిల్లలు వసతి కల్పించడం జరుగుతుంది ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తీసుకుని. అదేవిధంగా ఈ డిమాలిష్ కూడా రోజుల వ్యవధిలో అయిన తర్వాత నెలల వ్యవధిలో డిమాలిష్ చేసి వెను వెంటనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సుమారు సంవత్సరం సంవత్సరంన్నరలో ఇది కన్స్ట్రక్షన్ పూర్తి చేసుకుంటారు.
అదే
హాస్టల్లోని పైనుంచి వర్షం వచ్చినప్పుడు రూముల్లోంచి వర్షం వచ్చేస్తుందండి. అది
వర్షం ఎందుకు వస్తుంది? అది ఏమన్నా నేరలు ఏమన్నా కొట్టేసినాయి అమ్మాయి?
అవునండి.
అవును సార్, పైనుంచి పెచ్చులు పడిపోతున్నాయి సార్.
పెచ్చులు కూడా పడిపోతున్నాయి.
పెచ్చులు పడిపో అంటే
పడుకోవడానికి వీలుగా ఉండలేదండి.
వర్షం వచ్చినప్పుడు రూమ్లన్నీ
వర్షం వస్తే రూమ్లన్నీ నానిపోతున్నాయి.
ఇవన్నీ తడిచిపోయి పిల్లలు
నానిపోయినాయండి.
ఓకే.
పడుకోవడానికి కానీ కూర్చోవడానికి కానీ అసలు భోజనం చేయడానికి కూడా ప్లేస్ లేదండి.
ప్లేస్
వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారండి పిల్లలు అయితే.
ప్లేస్ లేదు సార్.
అవి
కనుక ప్రభుత్వం కొంచెం యాక్షన్ తీసుకొని త్వరగా బిల్డింగ్ పూర్తి చేయాలి, కట్టాలని.
ఇక్కడ మరి వాష్రూమ్స్ పరిస్థితి ఏంటి, ఎలాగున్నాయి?
వాష్రూమ్స్ అయితే అవి అయితే మొన్నే కట్టారండి, పర్వాలేదండి, రోజు క్లీన్ చేస్తారండి.
ఓకే.
కానీ డ్రైనేజీ లేదండి, వాటర్ వెళ్ళడానికి,
వాడుకున్న వాటర్ బయటికి వెళ్ళడానికి
వాటర్
బయటికి
లేదు.
ఉండిపోతాయి సార్.
వెళ్ళడానికి లేదు సార్.
మరి ఇక్కడ వార్డెన్ గారు వాళ్ళ దృష్టికి వెళ్ళిందండి ఇవన్నీ, వాళ్ళు ఏమన్నారు మరి?
వాటర్ ఎక్కువ స్టక్ అయిపోతాయి సార్.
డ్రింకింగ్ వాటర్ కూడా లేదు.
తాగడానికి morning 3 hours, evening 3 hours అలా
3 hours, evening
సార్.
వస్తాయి సార్, అంతే సార్.
ఓకే.
అవి కూడా మినరల్
ఇక్కడ ఏ తరగతి నుంచి ఏ తరగతి దాకా ఉందమ్మా మీరు ఇక్కడ? మీరు
థర్డ్ క్లాస్
థర్డ్ క్లాస్
నుంచి
నుంచి పీజీ సార్,
నుంచి పీజీ వరకు ఉన్నాయి సార్.
10th వరకు వేరే 1 హాస్టల్ అండి, 2 hostel inter నుంచి ఆఖరి
1 or 2 sir.
పీజీ వరకు
పీజీ వరకు ఉన్నాయి
పీజీ వరకు ఉన్నాయి సార్.
అంటే పెద్ద పిల్లలు కూడా ఉన్నారు, ఆడపిల్లలు.
ఎస్
అవునండి
అవును సార్.
సార్.
మరి శానిటరీ ఇవి ఎలాగున్నాయి మీకు? అన్ని అందిస్తున్నారా లేదా?
లేదు.
లేదు సార్.
ఇస్తున్నారా? మరి ఫుడ్ విషయం ఎలాగుంది?
అమౌంట్ పడుతుంది కదా మీకు.
ఫుడ్ ఫుడ్ ఫుడ్
ఫుడ్ బాగానే ఉంటుంది సార్.
ఫుడ్ బాగానే ఉంది.
ఫుడ్ బాగుంది. ఓన్లీ
అయితే మెనూ ప్రకారంగానే మా మేడం గారు చేయిస్తారండి, మెనూ ప్రకారంగానే వండుతామండి.
వండుతారండి.
ఫుడ్ విషయంలో అయితే ఏం ప్రాబ్లం ఉండదండి.
ఫుడ్ బాగానే ఉంటుంది సార్.
బిల్డింగ్ ఓల్డ్ అయిపో
ఓన్లీ బిల్డింగ్ బద్దలైపోయి పడిపోవడం, ఏ టైంలో పిల్లల
బిల్డింగ్ ఓల్డ్ అయిపోవడం,
టైం అయిపోతుంది కాలేజ్.
మీద పడుతుందని వాళ్ళకే భయంగా ఉందండి, మాకు భయంగానే ఉందండి.
ఓకే. వాష్రూమ్ పరిస్థితి ఏంటి మరి?
వాష్రూమ్ చాలతా లేవు.
వాష్రూమ్స్ సరిపోవట్లేదు సార్,
పిల్లలందరూ అదే టైంకి కాలేజీకి వెళ్ళడానికైనా స్కూల్కి వెళ్ళడానికైనా అదే టైం వలని వాష్రూమ్స్ తక్కువగా ఉండడం వల్ల సరిపోవట్లేదండి.
లేట్ అయిపోతుంది సార్ వెళ్ళడానికి కట్టాను.
ఎన్ని ఉన్నాయమ్మా ఇక్కడ వాష్రూమ్స్?
3 వాష్రూమ్స్
3 వాష్రూమ్స్
మరి జనాభా ఎంతమంది ఉన్నారు?
కాలేజీకి వేరుగా, చిన్న పిల్లలకి వేరుగా చెప్పండి.
వాళ్ళకి వేరుగా మాకు వేరుగా సార్. మాకైతే 5 ఉన్నాయి సార్, వాళ్ళకైతే మొత్తం 10.
ఓకే. పైకి వెళ్దామా, మీ రూములు చూద్దామా ఒకసారి?
సరే సార్.
సరే సార్.
ఇది ఫస్ట్ ఫ్లోర్, కింద ఫ్లోర్ చూద్దామా ఫస్ట్?
సరే సార్.
10th వరకు ఉంది.
ఇది 10th రూమా?
Yes sir.
ఇది 10th room sir. 10th rooms రెండు ఉంటాయి సార్.
చిన్నపిల్లల రూమా?
9th 8 వాళ్ళు ఉంటారు సార్.
రూమ్ ఏటమ్మా ఇవి? ఈ రెండు
చిన్నపిల్లలు sir.
Third class
third class ఇవి.
ఎస్ సార్. ఈ రూమ్ సార్.
ఇది చిన్నపిల్లల రూమా ఇది?
అవును సార్.
థర్డ్ క్లాస్ వాళ్ళు, ఫోర్త్ క్లాస్ వాళ్ళు.
ఈ లైటింగ్ సరిపోతుందమ్మా ఇది? అసలు కనిపించట్లేదే కదా. పైకి వెళ్దామమ్మా పైకి.
మాట్లాడుతున్నా.
చెప్పండి మేడం. మేడం మేడం ఇది లైటింగ్ సరిపోద్దా మేడం ఈ పిల్లలకి? మరి ఒక స్టడీ బయట ఈ మొత్తం ఊరు వచ్చినాయి. పైకి వెళ్దామమ్మా.
సరే సార్.
ఇది first flora?
Yes, first floor sir.
First floor. Okay. ఇది ఏ రూము?
Inter second
Inter second year. ఇవన్నీ ఊడిపోయినాయి అవి,
yes sir.
పైన ఊడిపోయినాయి అవి.
Yes sir.
వర్షం వస్తుంది అమ్మాయి,
వర్షం వస్తే, వర్షం వస్తే పడుకుంటాకి కూర్చోవడానికి ఉండదు సార్.
మొత్తం ఇదంతా వర్షం వచ్చేస్తుంది సార్.
పడుకోవడానికి కూడా ఉండదు.
ఉండదు సార్.
ఇవి పెచ్చులు ఉన్నప్పుడు ఎవరికన్నా గాయాలు కానీ అలాంటివి ఏమైనా జరిగినాయా ఇంతకుముందు ఎప్పుడన్నా?
గాలి కాదు సార్, పక్క నుంచి కూడా పడిపోయి సార్.
ఎప్పుడు పడతాయో కూడా తెలియదు.
తెలియదు సార్.
మేడం గారు క్లోజ్ చేయించేసారు.
ఈ రూమ్ అసలు వాడట్లేదు సార్. ఇది క్లోజ్ చేస్తారు సార్. ఇందులో వర్షం వస్తుంటే మొత్తం నానిపోతుందని పైనుంచి పెచ్చులు గట్రా పడిపోతున్నాయి సార్.
ఎందుకు క్లోజ్?
షిఫ్ట్ అయిపోయాయి సార్ ఈ రూమ్.
అంటే ఇది మొత్తం డ్యామేజ్ అయిపోయింది ఈ రూమ్.
Yes sir.
పిల్లలు ఎవరు ఇందులో ఉండరు సార్.
పిల్లలు ఎవరు ఉండట్లేదు.
ఉండేవారు సార్, కానీ షిఫ్ట్ అయిపోయారు సార్.
ఇంతకు ముందు ఉండేవారు కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు
Inter first year
ఈ రూమ్ ఎవరిది?
ఇది డిగ్రీ Degree
Degree room sir. ఇది కింద కూడా పోయింది సార్.
ఇది సార్, ఇది కూడా అంతే సార్. ఇదిగోండి సార్, ఇదంతా ఫిక్స్ అయిపోయింది సార్.
కిందన కూడా పోయింది.
అవును సార్,
Yes sir.
ఇది డిగ్రీ వల్ల.
అవును సార్.
అవును.
ఇది కూడా అంతా వర్షం వచ్చేస్తుంది సార్. పడుకోవడం కూడా ఉంది సార్.
ఇంటర్మీడియట్ పిల్లలు. వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుందని ఈ మంచాలు ఇచ్చి వీళ్ళకి అడ్జస్ట్ చేస్తున్నానండి. ఒక్కో మంచం మీద అలా ముగ్గురు నలుగురు అలా పడతారండి వర్షం వచ్చినప్పుడు.
ఇంతకు ముందు గతంలో హాస్టల్ అన్నకి ఇలాంటి మంచాలు ఉండి ఇచ్చేవారు కదండి, ఇప్పుడు బ్యాన్ చేసింది
ఇప్పుడు మాకు ఒక 6 మంచాలు ఉన్నాయి సార్.
అంతేనా?
అంతే, 6 వర్షం వచ్చినప్పుడు అడ్జస్ట్ చేస్తాను.
అంటే ఎక్కడైనా అలాగ ఉంది, లేదంటే మిగతా హాస్టల్లో?
కొన్ని హాస్టల్లో ఉంటాయి సార్, ఎన్ని ఉంటాయి అన్నది మనకి తెలియదండి. కొన్ని హాస్టల్లో కొన్ని మంచాలు ఉంటాయి సార్. ఎఫిషియెంట్ గా ఉన్నాయో లేదో మాకు తెలియదు.
ఇది ఏ రూమ్ అమ్మా? ఇది
ఇది సెకండ్ ఇయర్ సార్. ఇది డిగ్రీ రూమ్ అండి. ఈ రూమ్ అసలు బాగోలేదు, వర్షం కూడా పడిపోద్ది. వర్షం పడినప్పుడు ఇంక ఇలా ఈ మంచం మీద పడుకుంటాం.
అంటే కింద అంతా మొత్తం వాటర్ వచ్చేద్దామా వర్షం పడితే?
ఇక్కడ వర్షము పడిపోద్దండి, ఇదంతా వాటర్ వచ్చేస్తుంది.
ఇది కొద్దిగా వస్తుంది సార్. ఈ రూమ్ కి పెద్దగా ఎక్కువ ఇది ఉండదు సార్. కానీ ఇక్కడ వర్షం వచ్చినప్పుడు పిల్లలు కాట్ మీద మంచం మీద పడుకుంటారు.
ఎంతమంది ఉంటారమ్మా డిగ్రీ వాళ్ళు?
4 మెంబర్స్ ఉంటాం సార్.
ఇక్కడ నుంచి కూడా వర్షం వచ్చేస్తుంది సార్. ఇక్కడ అసలు బాగోదు సార్, పైనుంచి అంతా వర్షం వచ్చేస్తుంది సార్.
ఈ పైన స్లాబ్ నుంచి కారిపోద్దమ్మా ఇది.
అవును సార్.
కారుతుందండి వాటర్.
ఇది స్టడీ చెప్తారు ఇక్కడ
ఇక్కడ పెట్టించట్లేదు సార్ స్టడీ, కిందన డైనింగ్ హాల్లోనే పెట్టించేస్తున్నానండి
Yes sir.
డైనింగ్ హాల్లో పెడుతున్నారు.
స్టడీ ఇక్కడ.
Yes sir.
అవ్వట్లేదనేసి డైనింగ్ హాల్ లో చేస్తున్నాం సార్.
ఎన్ని రూమ్లు క్లోజ్ చేయించారండి?
అంటే ఈ ఒక రూమ్ అండి, 2, 3, 4 సార్.
మొత్తం పడిపోయింది సార్ రూమ్.
టోటల్ 4 రూమ్స్ అసలు యూజ్ చేయట్లేదు సార్. ఇది కూడా వాడలేని రూమ్ అండి. దీంట్లో బాగా లీకేజ్ ఎక్కువగా ఉందని ఈ రూమ్ యూజ్ చేయట్లేదు. మీరు వచ్చారని ఓపెన్ చేయించానండి, చూస్తారని అందరూ, మినిస్టర్ గారు అందరూ చూస్తారు.
చెప్పమంటారా? గౌరవనీయులైన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు సోషల్ వెల్ఫేర్ సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహాన్ని సందర్శించడం జరిగిందండి. ఎందుకంటే ఇక్కడ యాక్చువల్గా రిపేర్స్ కోసమని వచ్చారు సారు. 16 లక్షలు రిపేర్స్ కని ఇచ్చారండి హాస్టల్ బాగు చేయడం గురించి. సార్ కూడా వచ్చి ఒకసారి చూశారు. చూస్తే 16 లక్షలు దీనికి బిల్డింగ్ అయితే అసలు బాగాలేదు, మొత్తం కూలిపోయేలానే ఉంది, డిస్మాన్యువల్ చేసేయాలి, పైన అంతా వర్షం పడిపోతుంది, పైన ఏమో గర్ల్స్ హాస్టల్ ఉంది, కిందేమో చిన్నపిల్లల హాస్టల్ ఉంది, 3rd to 10th, పైన ఇంటర్ నుంచి పీజీ వరకు పిల్లలు ఉన్నారు. కానీ వర్షం వస్తే మాత్రం చాలా ప్రాబ్లంగా ఉంటుంది. రూమ్స్ అన్ని కూడా పెచ్చులు ఊడిపోతున్నాయి, అన్ని పడిపోతున్నాయి పిల్లల మీద, అదిని ఖాళీ చేసేద్దాం, కొత్త బిల్డింగ్ కడతానని ఆయన చెప్తున్నారు. డ్రైనేజీ సిస్టమ్ అది కూడా బాగా ఓల్డ్ అయిపోయింది, బిల్డింగ్ ఖాళీ చేసి ఎక్కడైనా ప్రైవేట్ బిల్డింగ్ లో పిల్లల్ని అక్కడ షిఫ్ట్ చేద్దామని సార్ చెప్పారండి. మేము కూడా త్వరలో బిల్డింగ్లు చూసి అక్కడికి షిఫ్ట్ చేయడానికి మేము చూస్తాము.
సార్ అయితే కొత్త బిల్డింగ్ కట్టిస్తాము నెలల్లోనే అని చెప్తున్నారు.
ఈ సమస్య మీరు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారండి, లేదంటే స్వయంగా మంత్రి గారు వచ్చారు?
మేము ఆల్రెడీ మా ఆఫీస్లో ముందే మేము చెప్పామండి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి మేము చెప్పాము. మా మేడం గారు ఉన్నారు, జ్యోతిలక్ష్మీదేవి గారు, ఆవిడకి మేము చెప్పామండి. హాస్టల్ ఎలా ఉందంటే రిపేర్స్ కానీ పెట్టారు. రిపేర్స్ ఇస్తే ఇప్పుడు సారు జీఈ గారు ఈ గారు కూడా వచ్చి నిన్న చూసుకున్నారండి. చూస్తే ఈ రోజు స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. ఈవేళ ఈలోగా మంత్రివర్యులు గారు తీసుకొచ్చి ఆయన చేత కూడా చూపించారు. చూపిస్తే ఆయన ఏమో రిపేర్స్ కన్నా కొత్త బిల్డింగ్ కట్టడమే బెటర్, అసలు బిల్డింగ్ బాగాలేదు కదా అని చెప్తున్నారు. సార్ కొత్త బిల్డింగ్ కట్టిస్తానంటున్నారు కాబట్టి మేము అందరం ఆనందం వ్యక్తం చేస్తున్నాము కొత్త బిల్డింగ్ వస్తుందని. అంతవరకు పిల్లలు మాత్రం ప్రైవేట్ బిల్డింగ్ లో షిఫ్ట్ చేయడానికి చూస్తామండి.
మరి ఇప్పుడు ఇదంతా పరిశీలిస్తే అసలు ఎక్కడ కూడా అనుకూలంగా లేదు కదా మేడం.
అవునండి.
ఇప్పుడు వరకు మరి పిల్లలతో ఎలాగా మీరు మెయింటెనెన్స్ చేస్తున్నారు?
అంటే గవర్నమెంట్ అయితే 5 years నుండి అయితే ఏమి ఇవ్వలేదండి. ఏదొచ్చినా మేమే, లైట్లైనా ఫ్యాన్లైనా ఏదైనా మేమే సొంతంగా, మేడం గారు కాలేజీ దానికి మేడం గారు చూసుకుంటారు, చిన్నపిల్లల హాస్టల్కి నేను చూసుకుంటానండి. మేమే చేయించుకుంటామండి. స్కావెంజర్ కూడా ఎవరో ఉండరు, అది కూడా మేమే పెట్టుకుంటాం.
వాళ్ళున్న రూముల్లో కూడా చిన్న చిన్న లైట్లు ఉన్నాయి. వారి స్టడీ అవర్లో వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది కదా మరి.
స్టడీ అవర్స్ అంటే బయట ఇలా హాల్లోనే కూర్చుంటారండి. రూమ్ లో ఓన్లీ నిద్రపోతారు తప్ప రూమ్ లో కూర్చుని వాళ్ళ స్టడీ చేయరు. హాల్లోనే అందరినీ కూర్చోబెడతాము.
మొత్తం మీద వాష్రూమ్లు ఎలా ఉన్నాయి మేడం? ఇవి వాష్రూమ్లు అందరికీ సరిపడగా ఉన్నాయా లేదంటే?
వాష్రూమ్లు బాగుంటాయి. అంటే ఇంకా తక్కువ వస్తున్నాయండి, ఇంకా కావాలి, కానీ ఉన్నదనే అడ్జస్ట్ చేసుకుని అలా చేసుకుంటున్నాము.
ఇక ఫుడ్ విషయం మరి ఎలా ఉంది?
ఫుడ్ బాగానే ఉంటుందండి, అన్ని బాగా మెనూ ప్రకారంగానే నడుస్తుందండి.
అన్ని మెనూ ప్రకారంగానే వేస్తారు.
నేను కాలేజీ హాస్టల్ బాలికల వసతి గృహం రామచంద్రాపురంలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేస్తున్నానండి. ఈరోజు మన గౌరవనీయులైన మినిస్టర్ గారు వచ్చి హాస్టల్కి సందర్శించడం జరిగింది. అన్ని ఆవరణ, హాస్టల్ ఆవరణ, రూములు అన్నీ పరిశీలించడం జరిగిందండి. యాక్చువల్గా ఇక్కడ ఎస్టిమేషన్ అయితే 16 లక్షలకి వేసి 16 లక్షలు శాంక్షన్ అయిందని రిపేర్స్కి చెప్పారండి. కానీ సారు మొత్తం హాస్టల్ అంతా పరిశీలించిన తర్వాత ఇక్కడ ఈ హాస్టల్కి రిపేర్స్ చేయడం అంత సమంజసం కాదు, ఎందుకంటే కొంచెం రూములో ఉన్నటువంటి లీకేజ్, స్లాబ్స్కి పెచ్చులు ఊడిపోవడం అవి జరుగుతున్నప్పుడు పిల్లలకి ఇబ్బంది కలగడం.